Hi friends, welcome to my channel Sahu four one four.
ఈ ఆలయము మహాశక్తి ఆలయం అండి. ఈ ఆలయానికి చాలా విశిష్టత ఉంది.
మహాశక్తి అమ్మవారి టెంపుల్ ఇక్కడ ఇక్కడనే ఆగుతుంది.
ఈ ఆలయంలో ముగ్గురు అమ్మవార్లు ఒకే చోట కొలువుతీరి ఉన్నారండి. ఈ అమ్మవారి పేరు మహాదుర్గా అమ్మవారు.
శ్రీ మహాదుర్గ
మహాదుర్గ
శ్రీ శ్రీ
శ్రీ శ్రీ మహాదుర్గ శ్రీ మహాలక్ష్మి మహాలక్ష్మి.
శ్రీ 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 మహాసరస్వతి దేవి.
ఇక్కడ నువ్వు చెప్పురా, గట్టిగా చెప్పు,
ఏంటిది?
చెప్పు అమ్మ దేవుని దేవుని
శ్రీ మహాసరస్వతి దేవి.
ముందుకు జరగాలి కదా, కొంచెం ప్లేస్ ఉంది కదా ఇంకా. అటు
అన్నం.
చూడు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రమణ, మా భార్య పేరు వచ్చేసి శ్రీదేవి, మా కొడుకు సహృదయ్. ఈరోజు మేము అమ్మవారి టెంపుల్కి వచ్చినాం, మహాశక్తి అమ్మవారి టెంపుల్. అమ్మవారి టెంపుల్కి వచ్చి అమ్మవారి ఆశీస్సులతో మేము ఈరోజు ఏంటంటే మాకు ఒకటి యూట్యూబ్ ఛానల్, డాడీ మమ్మీ ఒకటి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేద్దామని మా బాబు అంటుంటే ఎన్నటి సందో అంటుండు, కానీ మాకు వీలు పడలేదు. ఈరోజు మేము అమ్మవారి టెంపుల్కి వచ్చి అమ్మవారి దర్శించుకొని అమ్మవారి సమక్షంలో, అమ్మవారి ఆలయ సమక్షంలో మేము యూట్యూబ్ ఈ ఫస్ట్ వీడియో రికార్డ్ చేస్తున్నామండి. మా ఛానల్ నేమ్ వచ్చేసి సాహు ఫోర్ వన్ ఫోర్. మా ఛానల్ మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ.
Hi friends, welcome to our channel Sahu four one four అండి. అసలు యాక్చువల్గా ఈ వీడియో తీయడానికి వల్ల ఏంటంటే మా గురించి, మా ఛానల్ గురించి పరిచయం చేసుకుందామని ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నామండి. మనం మొదటిసారి అండి కలుసుకోవడము. ఇక ముందు ముందు మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ పోస్ట్ చేస్తామండి. ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన వీడియోసు, comedy వీడియోస్, అలాగే కిడ్స్కి సంబంధించినవి, హర్రర్ స్టోరీసు, డైలీ మన లైఫ్లో జరిగేటటువంటి యాక్టివిటీస్ని కూడా ఒక వీడియో రూపంలో చేసి పోస్ట్ చేద్దామని అనుకుంటున్నామండి. మనం వెళ్ళే టూర్స్ కానీ, ఇలాంటి టెంపుల్స్ విజిటింగ్స్ కానీ అన్నీ పోస్ట్ చేస్తాము. మీరు మా ఛానల్ని చూసి మేము చేసేటటువంటి కంటెంట్లో మీకు ఏది బాగా నచ్చింది, ఏ రకమైన వీడియో బాగా నచ్చిందో తెలుసుకొని దాన్నే కంటిన్యూ చేస్తామండి. మీ అందరూ మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నామండి. ఈ అమ్మవారి ఆశీస్సులు, మీ సపోర్టు మాకు ఎప్పటికీ ఉండి మా ఈ సాహు ఫోర్ వన్ ఫోర్ అనే ఛానల్ తొందరగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాము.
మా వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బెల్ ఐకాన్ వత్తండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సహృదయ్.
ఇది కూడా
మా ఛానల్ పేరు Sahu four one four వీడి సాహు ఫోర్ వన్ ఫోర్. ఇది సమ్మర్ కాబట్టి నేను మా ఫ్రెండ్స్తో ఆడుకునే వీడియోస్ పెడతాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. గంట సింబల్ నొక్కడం వలన మా వీడియోస్ అని వేరే వీడియోస్ చూడకుండా డైరెక్ట్గా మీ ఫోన్లకు మా వీడియోసే వస్తాయి. Thank you. మళ్ళీ వచ్చే వీడియోలే కలుసుకుందాం. Bye friends.
Bye friends.
Bye friend.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.